ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. ఈరోజు మాగాయ పచ్చడి ఎలా పట్టాలో చూపిస్తాను. ముందు కాయలండి తుడాలు కోసి నీళ్ళల్లో నానబెట్టాలి చాలాసేపు. రెండు మూడు గంటలు నానబెడితే బాగా బాగుంటుంది, కాయ గట్టి పడుతుంది అనమాట. చక్కగా తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాయలు చక్కగా ఆరిపోయినాయి. వీటిని చెక్కు తీసి ముక్కలు కోస్తాను. ఎలా చేయాలో చూపిస్తాను. మాకైతే ఇంట్లోకి పట్టేశానండి మొన్న ఆవకాయతో పాటు. ఒక సబ్స్క్రైబర్ అడిగారు ఎలా ఎలా చేస్తారని, సరేని కొంచెం కాయలతో చేస్తున్నాను చూడండి. ఇలా ముక్కలు కోసుకున్నానండి. చక్కగా టెంక పారేయటమే, టెంకలు వేయకూడదు. చెక్కు తీసేసి కోరిస్తే దీంతో రెండు అయినాయి, రెండు కప్పులు. ఇది ఇట్లా మెజర్ చేసుకోవాలండి ఏదైనా. ఈ కప్పుడు ఉప్పు వేసానండి ఇందులో, పావు కప్పు అనమాట. రెండు కప్పులకి పావు కప్పు వేయాలి. ఉప్పు ఇలా అర స్పూన్ వేసాను, సరిపోతుంది. ఈ చక్కగా కలుపుకొని మూత పెట్టేస్తే రేపటికి చక్కగా నీరు వస్తుందండి బయటికి. ఈ ముక్కల్ని ఏం చేస్తామంటే పిండేసి ఆరబెట్టాలి ఎండలో. ఎక్కువ ఎండకూడదు, కొంచెం మంచి ఎండ అయితే ఒక గంట సరిపోతుంది, లేకపోతే మధ్యాహ్నం దాకా ఎండబెట్టాలి. ఎండ లేకపోతే మళ్ళీ చూపిస్తాను. బాగా కలుపుకోవాలండి ఇది చక్కగా కలుపుకొని మూత పెట్టేద్దాం. బౌల్లో కలపడం కుదరదు, ఇలా ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో కలుపుకోండి. ఉప్పు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా బాగా కలుపుకున్నాక జాడీలో పెట్టేసుకోండి ఈ ముక్కల్ని. ఉప్పు పసుపు అన్నీ బాగా కలిసాక ఇలా జాడీలో పెట్టుకుని మూత పెట్టేసేయాలి. ఈ మామిడికాయ ముక్కలన్నీ చక్కగా మరుసటి రోజుకి ఇలా ఊరుంటాయి. వీటిని ఎండలో పెట్టాలి. ఈ జ్యూస్ వస్తుంది, ఇది పారబోయిద్ది. ఇందులోనే ఉప్పు కారం కొంచెం ఆవపిండి మెంతిపిండి బెల్లం వేసి కలపాలన్నమాట. కలిపి ఆ తర్వాత ముక్కలు కలుపుతాం. వాటిలో ఇవి అలా ఉంచండి. ఈ ముక్కల్ని ఎండలో పెట్టాలి. వడేస్తే నీరు ఉంటే కారిపోతుంది. చక్కగా ఎండలో సాయంత్రం దాకా ఎండనిచ్చామనుకోండి, ఎండ తక్కువగా ఉంది ఈరోజు, ఎండిపోతే సరిపోతుంది. ఎక్కువ ఎండినా బాగాదు పచ్చడి. ఎండలో పెట్టేస్తాను. ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు ఈ జ్యూస్లో కండి ముక్కలు ఆరేలోపు పావు కప్పు కారం, రెండు కప్పులు వేసుకున్నాం కదా ముక్కలు, పావు కప్పు సరిపోతుంది కారం. పావు కప్పులో సగం ఆవపిండి మెంతిపిండి కలిపి అందులో సగం కొంచెం బెల్లం ముక్క, ఒక పెద్ద ఎల్లుల్లిపాయ దంచేసుకోవాలి. ఇవన్నీ కలిపేసేయాలి ఇందులో జ్యూస్లో. ఇవన్నీ కలిపేసి ఉంచుదాం. ఇంకా ముక్కలు ఆరగానే ఇందులో కలిపేసుకోవటమే. ఇష్టమైతే మొత్తం తిరగమాత వేసేసుకోవచ్చు పచ్చడికి, లేకపోతే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ఎట్లయినా పర్వాలా, ఏం అవ్వదు. ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎన్ని రెండేళ్ళైనా ఉంటుందండి, పాడవదు. చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. ఆవకాయ కంటే కూడా బాగుంటుంది ఇది. వర్షాలు పడినప్పుడు చాలా బాగుంటుందండి. సమ్మర్లో ఆవకాయ, వర్షాకాలం ఈ పచ్చడి రుచి అనమాట. ముక్కలు కలిపాక మళ్ళీ చూపిస్తాను. ఈ పచ్చట్లో కండి ఆవకాయకి వేసినంత లెక్క వేయకూడదు, అందులో సగం వేయాలి. ఆవకాయకి ఎంత వేసుకుంటామో అందులో సగం ఇందులో వేసుకోవాలన్నమాట. ఆవపిండి మెంతిపిండి మాత్రం చాలా తక్కువ వేసుకోవాలి. ఇందులో ఎక్కువ వేస్తే బాగా చేదు వస్తుంది. సాయంత్రానికి మామిడికాయ ముక్కలు ఇట్లా ఎండిపోయినాయి. ఇప్పుడు వీటిని ఈ పచ్చట్లో వేసి కలిపేయటం. ఇట్లా ఎండితే చాలండి, ఎక్కువ ఎండినా బాగోవు. చక్కగా ఇలా మొత్తం ముక్కలకి గుజ్జు పట్టేదాకా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకోవాలి పచ్చడి. ఇందులో కూడా అండి కొంచెం బళ్ళారి కారం వేయండి, కలర్ బాగుంటుంది. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా చేత్తో కలుపుకోవాలండి మొత్తం. చేత్తో కలుపుకొని ఒక నాలుగు రోజుల దాకా బయటే ఉంచండి, ఫ్రిడ్జ్లో పెట్టమాకండి.
నేను తిరగమాత అయితే ఒకసారి వేయను, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటాను. ఇట్లా రెడీ చేసేసుకుని మూత పెట్టి నాలుగు రోజులు పోయాక ఫ్రిడ్జ్లో పెడతాను. వర్షం పడగానే కొంచెం కొంచెం తీసుకుని తిరగమాతలు వేసుకుంటూ ఉంటాం మేము. మీరు కూడా అలా చేసుకోండి, బాగుంటుంది. తిరగమాతకండి ఎండుమిరపకాయ, ఆవాలు, కరివేపాకు, ఇంగువ, అంతే, ఇంకేమి వేయద్దు. పప్పులు వేస్తే బాగా దీనిలో వేసుకుని ఎప్పటికప్పుడు తినేయటమే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే ఆవకాయ కంటే కూడా ఇదే టేస్ట్ బాగుంటుంది, అంత ఇష్టం అండి నాకు.